అందరికీ నమస్కారం. ఇవాళ యశోద హాస్పిటల్
ఈరోజు పెట్టిన క్యాంపుని మంచిగా ఉపయోగించుకొని చెక్ చేయించుకొని ఎవరికైతే కనుక నెగిటివ్ ఉన్నాయో వైరస్లు మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి టీకాలు వ్యాక్సినేషన్ వేయించుకోండి హెపటైటిస్ బికి.
అమర్కి నాన్న
ఓకే, అలాగే ఆల్కహాల్ మందుని తగ్గించండి, అలాగే ఎక్సర్సైజ్ చేయండి, మంచిగా హెల్తీగా తినండి. ఓకే, thank you.
ఛాలెంజింగ్ తీసుకొచ్చేసి
ఈరోజు ఈ ఉచిత వైద్య శిబిరానికి చేసిన మన mlasanjaykumar గారు మరియు గ్యాబట్ గారు చెప్పారు లివర్ ఎంత ముఖ్యమైనది మన బాడీలో, మరియు లివర్ గురించి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. చాలామంది మనం ఏంటంటే లివర్ను నెగ్లెక్ట్ చేస్తాం. ఈ కిడ్నీ
గారిని సత్కరించాలని కోరుతున్నాను.
సార్ ఒక్క నిమిషం.
అండ్ డాక్టర్ హేమంత్ గారిని కూడా.
సార్ సార్ ఇక్కడ.
నేను చూడలేదు, నేను సర్ప్రైజ్ నాకు.
మీరు జగిత్యాల రావడం కూడా మాకు surprise అయింది. Welcome here
And also last week Doctor Rupesh, Doctor Hemanth and Doctor Ram Teja come on to stage.
అన్న అన్న
president.
అక్కడనే ఉంటుంది, ఆఫీస్లో ఉంటుంది.
IMA president, leading surgeon
దానికి తలిగేసిన రెగ్యులర్గా పెట్టే కాడనే ఉంటుంది.
Srilatha Prakash. మీ పేరేనా? దూరం నాన్న. ప్రభాకర్ ఉప సర్పంచ్ సార్ మహేష్ పనివాడ మీ ఊరికైతే వెనకనుకుంటావా?
సార్ ఒక్క నిమిషం. సార్ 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 ఇక్కడ.
కొంచెం
సార్ ఇక్కడ.
ఒకటి మీరు లేకుండా
సార్
ఉండండి ఉండండి. ఒకటి అయిపోయిందా?
సార్ కాలే ఉండండి ఒకసారి ఉండండి.
ఈ అమ్మ తాతగారు ఇక్కడ కూర్చో, ఇట్లా అలా మీద మీద పడ్డట్టు
నీ పేరు పెట్టుకోబోడు.
ఆధార్ కార్డు లేకపోయినా పేరు రాస్తాడు కానీ.
స్వామి దినం ఆరోగ్యం మంచిగా ఉంది సార్. ఇది ఇది నొప్పి నొప్పి వస్తుంది.
ఓకే.
డబుల్ అవుతుంది, గ్యాస్ ట్రబుల్ అవుతుంది, బాగా బాగా గ్యాస్ ట్రబుల్ అవుతుంది.
ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ అవుతుంది. ఎప్పటి నుంచి?
పొద్దున అన్నం తినే వరకు పొట్టు ఉబ్బర అవుతుంది, బాగా వెళ్తుంది.
ఎప్పటి నుంచి గ్యాస్ ట్రబుల్ మీకు?
అయితే ఒక 20 రోజులు అవుతుంది, 20 రోజులు అవుతుంది.
ఏంటారు? 20 రోజుల నుంచా?
20 ఇంత ఇదంతా బాగా ఉబ్బినట్టు అనిపిస్తుంది సార్.
పై పక్క అట్లా నొప్పిస్తుందా? వాంతులు అవుతున్నాయా? వాంతులు ఏం లేవు కదా?
లేదు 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 సార్,
ఆకలి వేస్తుందా బాగానే? ఆకలి బాగానే ఉందా? మోషన్ బాగానే ఉందా?
బాగానే సార్, బాగానే, అది బాగానే బాగానే సార్.
యూరిన్ ఒంటిలు అన్నీ కూడా బాగున్నాయి. జ్వరం గిరం కూడా లేదు.
జ్వరం లేదు సార్.
ఓకే. ఇవన్నీ ఒక 10 రోజుల నుంచే మీకు?
అంటే నోరు మరి ఒక 5-6 రోజులు పెండ పెండ వస్తుంది, తీయగా తీపి వస్తుంది మరి అదేందో సార్.
ఓకే. ఇవన్నీ కూడా 10 రోజుల నుంచేనా మీకు ఇబ్బంది?
15 రోజులే సార్.
15 రోజుల నుంచి. మీకు హర్నియా ఉంది ఇక్కడ, బొడ్డు దగ్గర హర్నియా ఉంది.
సార్
ఈ ఉబ్బటం ఎప్పటి నుంచి గమనించారు ఇక్కడ?
ఇది దగ్గర దగ్గర 6 నెలలు సార్.
6 నెలల నుంచి పెరుగుతుందా? అది
6 నెలల అంతే ఉంటుంది ఇక.
చూపించుకోవాలి, స్కాన్ చేయించాలా?
చూపించలేదు సార్.
మీకు హెర్నియా ఉంది ఇక్కడ, దాంట్లో అల్ట్రాసౌండ్ స్కాన్ మందులు రాస్తా, కొంచెం వాడండి, తగ్గకపోతే కనుక పరీక్షలు చేయాలా, ఓకేనా?
సార్ సార్
బీపీ షుగర్ ఉన్నాయా? బీపీ షుగర్ ఉన్నాయా?
బీపీ ఉండదు సార్, షుగర్ దగ్గర బీపీ ఉండదు.
మీ కిందటి సంవత్సరం చేసిన పరీక్షలు ఏంది, ఇప్పుడు ఈ మధ్య ఏం చేయించలే.
సరే
ఓకే. ఇదే పరీక్షలు మందులు రాసినా కానీ పరీక్షలు కూడా చేయించుకోండి, పొట్ట స్కాన్ కూడా చేయించుకోవాలా, అల్ట్రాసౌండ్ స్కానే, ఓకేనా?
చేయిస్తా సార్.
స్కానింగ్ ఎక్కడ చేయించుకోండి సార్?
ఎక్కడ చేయించా పర్లేదు, పరీక్షలు కూడా రాస్తాయి కూడా చేయించండి, మందులు కూడా రాసిస్తా. ఓకే, తగ్గకపోతే చూయించుకోవాలా.
సార్ ఇది కూడా సార్.
ఈ ఊరేనా మీది? తగ్గకపోతే హైదరాబాద్ కన్నా మా దగ్గర రావాలి, రండి.
సార్
లేకపోతే ఇక్కడ జగిత్యాలలో డాక్టర్ ప్రదీప్ ఉన్నాడు, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్.
సార్.
ఆయన
ఇదే లివర్కి సంబంధించిందే ఎందుకు పెట్టాలి అని నేను అనుకున్నాను అంటే, మనకి గుండెకి కానీ ఊపిరితిత్తులకు కానీ మెదడుకు కానీ ఏం జరిగినా కానీ మనకు తెలుస్తూ ఉంటుంది. కానీ లివర్ మనకి తెలియకుండానే మనకు సిమ్టమ్స్ ఇచ్చి మన ఆరోగ్యాన్ని క్షీణింపజేస్తుంది. అలాంటి లివర్ డిసీజ్ని ట్రీట్ చేయడంలో 23 ఇయర్స్ అంటే 23 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ నవీన్. అందులో 14 ఏళ్ళు లండన్లో చదువుకొని అక్కడే వైద్యం నేర్చుకొని ఎంతో మందిని సక్సెస్ఫుల్గా ట్రీట్ చేసి ఇవాళ మన ఊరికి వచ్చారు. దానికి we are very thankful for that.
Balayya.
ఇప్పుడు డాక్టర్ నవీన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ కూడా పర్టికులర్లీ డాక్టర్ సంజయ్ వచ్చినందుకు కూడా. సో I think మీలాంటి వాళ్ళు రావడం వలన అవేర్నెస్ ఇంకా పెద్దగా పెరుగుతుందని కోరుకుంటున్నాను. సో ఈ లివర్ గురించి ఎందుకు ఇంపార్టెంట్, ఎందుకు దీనికి ముఖ్యం, ఎందుకంటే చాలా మందికి ఇందాక డాక్టర్ మణిధర్ చెప్పినట్టు గుండె గురించి చాలా మంది తెలుసు, బ్రెయిన్ గురించి తెలుసు, కానీ తెలియని విషయాలు లివర్లో చాలా ఉన్నాయి. లివర్ అన్నిటికంటే పెద్ద, మన బాడీలో ఉన్న పెద్ద అవయవం, అన్నిటికంటే లార్జెస్ట్ ఆర్గన్ అంటే పెద్ద అవయవం మన బాడీలో ఉంటుంది లివర్. ఓకే, బ్రెయిన్ హార్ట్ కంటే చాలా పెద్దది. ఓకే, ఇది 600 పైన పనులు చేస్తూ ఉంటుంది. ఈ లివర్ పాడైనప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ కాలేయం 80% పైన ప్రాబ్లం పాడైనంత వరకు మీకు ఏమి సిమ్టమ్స్ కానీ ఈ ఉన్నాయి, అమ్మ నేను పాడవుతున్నాను నన్ను పట్టించుకోండి అని ఏమి చెప్పదు. మీకు తెలిసేసరికి లివర్ కాలేయం పాడైపోయి డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి 80% పైన పాడైపోయి లివర్ కుళ్ళిపోయి దాని నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ తోటే డాక్టర్ దగ్గరికి వస్తారు. అప్పటికి చాలా లేట్ అయిపోతుంది. సో అలా కాకుండా మనం ముందే దాన్ని గ్రహించి దాని గురించి అవగాహన తెలుసుకొని దాని గురించి ముందే పరీక్షలు చేసుకొని దాని కనుక కాపాడుకుంటే మనం లివర్ మంచిగా పనిచేస్తున్నాం అన్నమాట. లివర్ పాడైనప్పుడు ప్రతి ఆర్గన్ ఆఫ్ the body అంటే కిడ్నీలు, బ్రెయిన్, హార్ట్ అన్నీ డ్యామేజ్ అవుతాయి. అంటే లివర్ అనేది చాలా ఇంపార్టెంట్ కెమికల్ ఫ్యాక్టరీ, మన బాడీలో పనిచేసే పెద్ద ఫ్యాక్టరీ అది. అది పాడైనప్పుడు మిగతా ఆర్గన్స్ అన్ని, మిగతా అవయవాలన్నీ డ్యామేజ్ అవుతాయి. ఈ లివర్ ప్రాబ్లమ్స్ ప్రపంచంలో చాలా వేగంగా పెరుగుతున్నాయి ఈ మధ్య. ఎందుకు అంటే ఆల్కహాల్, మందు అనేది చాలా విపరీతంగా పెరిగిపోయింది, ఇంపార్టెంట్.
వాటర్ ట్యాంక్ వాటర్
ఓకే, లివర్ ఎవరికైతే కనుక పాడవుతుందో స్కారింగ్ సిరోసిస్ అంటాం మెడికల్ టర్మ్స్లో, అంటే లివర్ కులిపోయిన వాళ్ళకి క్యాన్సర్ వచ్చే లక్షణాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ ప్రపంచంలో అన్నిటికంటే వేగంగా పెరిగే క్యాన్సర్ ఈ రోజుల్లో ఈ పాయింట్ ఆఫ్ టైంలో అన్నిటికంటే వేగంగా పెరిగే cancer liver cancer. Liver cancer వచ్చిన తర్వాత చాలామంది 6 నెలల నుంచి సంవత్సరం కంటే ఎక్కువ బతకరు. అంటే మీకు ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను, లివర్ కాలేయ ప్రాబ్లమ్స్ బాగా పెరుగుతున్నాయి, దానికి కారణాలు ఇందాక చెప్పాను. అది మీకు సైలెంట్గా చనిపేస్తూ ఉంటుంది, మీకు తెలియని కూడా తెలియదు. అలాగే లివర్ క్యాన్సర్లు చాలా వేగంగా పెరుగుతున్నాయి. ఒకవేళ లివర్ క్యాన్సర్ వస్తే చాలా మందికి తెలియదు, అంటే వచ్చిన వాళ్ళు 6 నెలలు సంవత్సరం కంటే ఎక్కువ బతకరు. అంటే మీకైనా అర్థమవుతుంది లివర్ ఎంత ఇంపార్టెంట్ అనేది, దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది, దీనివల్ల ఎలా అరికట్టుకోగలుగుతాం. సింపుల్, ఇప్పుడు మీరు చేసే blood test hepatitis B, C virus మనం చెక్ చేసుకొని, లేకపోతే కనుక అందరూ టీకాలు వేయించుకోండి. ఇప్పుడు టీకాలు వేయించుకున్న వాళ్ళందరూ టీకాలు వేయించుకోండి. మీకు రాకుండా, మనం కోవిడ్ రాకుండా ఇంజక్షన్ ఇచ్చుకున్నాం కదా వ్యాక్సినేషన్స్, అట్లాగే హెపటైటిస్ బి రాకుండా టీకాలు ఉన్నాయి, ఆ టీకాలు వేయించుకోండి, వ్యాక్సినేషన్ అందరికీ మీకు రాకుండా మీరు ప్రొటెక్ట్ చేసుకోగలుగుతారు.
బూస్టర్ వేసుకోవాలి
అలాగే ఈ లివర్లో కొవ్వు చేరుకున్న కారణం ఏంటి?
మనం వేసుకున్నాం కదా లాక్డౌన్
సరైన తిండి తినక, ఎక్సర్సైజ్ లేక. నేను పని చేశాను, పొలం పని చేశాను, బాగా కష్టపడ్డాను, చాలా సరిపోయిన ఎక్సర్సైజ్ అంటే అది ఎక్సర్సైజ్ కాదు, సపరేట్గా స్పెసిఫిక్గా దానికి ఎక్సర్సైజ్ చేయాలి.
రూరల్ ఫస్ట్ వ్యాక్సిన్ చేస్తాం.
ఇంట్లో ఆడవాళ్ళు ఇంట్లో పని చేశాను, చాలా పనులు చేశాను ఇంట్లో, నాకు ఎక్సర్సైజ్ అంటే అది ఎక్సర్సైజ్ కాదు, అది సపరేట్గా ఎక్సర్సైజ్ చేయాలి.
ఆడవాళ్ళు చేసినారు వాక్సిన్ చేయాలి.
సరైన ఫుడ్ తినాలి, సరైన ఎక్సర్సైజ్ చేయాలి, అప్పుడే మనం లివర్ కాపాడుకోగలుగుతాం. ఓకే, అలాగే ఆల్కహాల్ కూడా, మందు కూడా లిమిటెడ్గా తాగాలి. ఐడియల్గా తాగకుండా మంచిది, తాగినా చాలా లిమిటెడ్గా తాగాలి, రికమెండెడ్ లిమిట్స్లోనే, సో that మీకు ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాం. అంటే ఇవన్నీ కూడా మీ చేతిలో ఉన్న ప్రాబ్లం అన్నీ, ఇవన్నిటికీ సొల్యూషన్స్ ఎవరి చేతిలో ఉన్నాయి?
ఇట్లనే చేస్తాం నార్మల్ కస్టమర్స్ ఇంటి
మీ చేతిలో ఉంది. మీకు ఎందుకు చేయాలి? మీ ఆరోగ్యం కోసం.
ఇంటి అంటే తీసి
మా దగ్గర రాకుండా మీరు ఉండాలంటే మీరు ఆరోగ్యంగా ఉండాలా, మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ఇవన్నీ పాటించాలా, అంతేనా కదా?
డిస్పోజల్ వాడతాం.
అది మీ చేతిలో ఉన్న పని.
ఎక్స్ట్రా కాంపౌండ్ చేసిన డబల్ అయిపోయినా అది
ఇప్పుడు మనం పట్టించుకోము. సో ఇప్పుడే నవీన్ గారు చెప్పారు లివర్ గురించి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, దాని కాంప్లికేషన్స్ ఏంటి, లివర్ క్యాన్సర్ ఏంటి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి. సో దాని గురించి మీరు అందరూ అవగాహన పెంచుకొని, ముఖ్యంగా లిక్కర్ అనేది మన లివర్కు ఒక పాయిజన్ లాంటిది.
మొన్న మనం యాక్సిడెంట్ అయింది ఫస్ట్
సో లిక్కర్ను, చీప్ లిక్కర్ను, ఈవెన్ వైట్ టాడీ కానీ దీన్ని అవాయిడ్ చేస్తే ఈ లివర్ యొక్క ప్రాబ్లమ్స్ చాలా వరకు అరికట్టచ్చు.
మనం ఫస్ట్
మరి మనం ఫుడ్ కూడా అంటే కల్తీ నూనె, వాడిన నూనె మళ్ళీ వాడము, ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ మనము అరికట్టవచ్చు. అలాగే వాటర్ కూడా మనము ఇన్ఫెక్టెడ్ వాటర్ ఎక్కడంటే అక్కడ వాటర్ తాగకుండా మంచిగా మనం అంటే ఈ ప్యూరిఫైడ్ వాటర్ కానీ బాటిల్ వాటర్ కానీ తాగితే ఈ లివర్ ప్రాబ్లం చాలా వరకు అరికట్టచ్చు. సో ఈ చిన్న చిన్న జాగ్రత్తలు మనం తీసుకుంటే లివర్కు సంబంధించిన వ్యాధులను చాలా వరకు అరికట్టి మనం ఎంతో హెల్తీగా ఆరోగ్యకరంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. సో ఈ వైద్య శిబిరాన్ని మీకు లివర్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ యొక్క అవగాహన పెంచుకొని దీనిని మీరందరూ ఉపయోగించుకొని సో లివర్ ఇతరులు కూడా దీని యొక్క ఈ ప్రాబ్లమ్స్ చెప్పి వారిని కూడా చైతన్యపరచండి. ఈ లిక్కర్ ఇలాంటి హ్యాబిట్స్, గుట్కా ఇలాంటి హ్యాబిట్స్ మాన్పించండి. సో ఈ వైద్య శిబిరానికి నన్ను ఆహ్వానించిన నిర్వాహకులకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
చాలా సంతోషం. హెల్త్ క్యాంపు చేయడం అంటే ఊర్లో అందరూ రోగాలతో ఉండాలి, వాళ్ళకే చూడాలని కాదు. హెల్త్ క్యాంప్ ఉద్దేశంలో కొందరు అనారోగ్యంగా ఉన్న వాళ్ళని చూడడం, అంతకుముందు ఉన్న వాళ్ళని చూడడం, అన్నిటికంటే ముఖ్యంగా ఈనాటి వేదిక ద్వారా డాక్టర్ నవీన్ గారు ఏదైతే ఒక అవగాహన కల్పించిందో అది మీ ద్వారా, ఈ మీడియా ద్వారా సమాజానికి వెళ్ళడం అనేది చాలా ముఖ్యమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే లివర్ డిసీజ్ వల్ల ఎంత బాధపడ్డాడో మన బాల్యం చూస్తే తెలుస్తుంది. సగంలో వెనక పట్టుకేసినంత పని. అట్లనే హెపటైటిస్ బి గురించి చూస్తే నేను కంటి డాక్టర్, పెద్ద రక్త పరీక్షలు చేయను, కానీ అయినా ఈ మధ్యలో బాగుంటున్నాయి కదా అని చెప్పి ఈ పరీక్ష చేస్తే నిన్ననే మన పక్కనే ఉంటుంది గొల్లపల్లి ఈయనే హెపటైటిస్. ఇక అది బాధ ఏంటంటే అది అంటుకునే వ్యాధి కాదు, అంటించుకుంటే అంటుకుంటారు, లేదా అంటియాలి. ఎట్లా అంటిస్తారు? ఈ ఇంజక్షన్ ద్వారా, రక్తం ద్వారా వాటితో అవుతా ఉంటుంది. సో ఎక్కడి నుంచి ఎక్కడికో కొద్ది ఇంజక్షన్ ద్వారా ఆ రకంగా అవుతుంటాయి. కాబట్టి మీరు కూడా వివిధ హాస్పిటల్కి పోయేటప్పుడు కొంచెం డిస్పోజబుల్ వాడిరా లేదా చూసుకోవాల్సిన అవసరం ఉంది. లేదా ఎక్కడో కొద్దిగా వడ్డించే వాళ్ళకి ఇచ్చేసరికి ఇబ్బంది అవుతుంది. అందుకే వారు hepatitis B vaccination, C vaccination చెప్పి మేము కూడా డాక్టర్లు అందరం తీసుకుంటాం. ఎందుకంటే నిన్ననే ఆపరేషన్ చేసిన, ఇంతకుముందు చెప్పిన పోయిన వారంలో చంద్రులు చేసిన ఆ సర్పంచ్ కూడా వచ్చింది రవి. ఆ చేసేటప్పుడు మేము అరచేతిలో పానం పెట్టుకుని చేయాలి. ఎక్కడ వాళ్ళకి ఇచ్చే సూదో బ్లేడో మాకు కలిగిందనుకో మాకు అంటుకుంటారు. వ్యాక్సినేషన్ తీసుకుంటాం కానీ ఇబ్బంది ఉంటుంది. మా అంతరంగంలో ఒంటిలో పిల్లాడు ఉండే హెపటైటిస్ బి వచ్చింది. వచ్చిన తర్వాత లివర్ చిన్న వయసు సిరోసిస్ వచ్చి చనిపోయాడు. అంటే హెపటైటిస్ బి రాగానే అవుతుందని కాదు, కొంతమంది మంచిగా ఉంటారు, అసలు వాళ్ళు తెలియనే తెలియదు. ఇంతకుముందు వారు చెప్పినట్టు అసలు తెలియనే తెలియదు.
కాబట్టి ఈనాడు ఒక మంచి క్యాంపులో సమాజానికి తెలిసే విధంగా, అవగాహన వచ్చే విధంగా చెప్పారు. పాత్రికేయ మిత్రులు కొంచెం లేట్ వచ్చిన వారు కూడా మంచిగా కవర్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. మరి ఈనాడు ఏర్పాటు చేసిన శిబిరాన్ని ధరూర్ గ్రామ ప్రజలు సద్వినియోగాన్ని కోరుతూ, మరి మా యంగ్ డాక్టర్ డాక్టర్ మన్విత ఇదే విధంగా మంచి డాక్టర్గా ఉండి సేవా కార్యక్రమంలో నిరంతరం పాల్గొనాలని చెప్పి కూడా నేను మరొకసారి ఆశిస్తూ, I wish you all the best. Thank you one and all.